తీసుకెళ్ళటానికి అంటే నువ్వు బండి ఇవ్వాలా?
అన్నా నమస్తే సీతారాములు.
ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు జితేష్ గారు వ్యవసాయ ప్రదర్శన యాంత్రీకరణతో పాటు మేలైనటువంటి విత్తనాలు, మేలైనటువంటి వ్యవసాయ పద్ధతులు, వ్యవసాయానికి కావలసినటువంటి అన్ని అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి వ్యవసాయ ప్రదర్శనని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు జిల్లా యంత్రాంగానికి రైతాంగం తరఫున కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రదర్శనలో ప్రదర్శించినటువంటి అన్ని పంటలకు సంబంధించినటువంటి అంశాలు కానీ, వ్యవసాయ పద్ధతులకి ఈనాడు జరుగుతున్నటువంటి యాంత్రీకరణకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చడానికి అన్ని కంపెనీలతోటి కలెక్టర్ గారు మాట్లాడి కేవలం 3 రోజుల వ్యవధిలోనే ఇంత పెద్ద ప్రదర్శన ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది గిరిజన జిల్లా, గిరిజనులకు వ్యవసాయం తప్పితే వేరే వ్యాపకం లేదు. వాళ్ళ జీవనం మొత్తం కూడా వ్యవసాయం మీద బతకాలి. అయితే తెలంగాణ రాష్ట్రంలో కొత్తగూడెం జిల్లా వ్యవసాయానికి ఈరోజు పామాయిల్ హబ్బుగా కొత్తగూడెం జిల్లా ఉంది. ఈ రాష్ట్రంలో ఎవరు పామాయిల్ వేయాలన్నా కొత్తగూడెం జిల్లాకు వచ్చి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి భవిష్యత్తులో గిరిజనులకు ఇచ్చినటువంటి ROFR భూముల్లో కానీ, రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయం చేసేటటువంటి మామూలు ట్రెడిషనల్ వ్యవసాయం కాకుండా ఏదైతే ఆదాయం ఎక్కువ వస్తుందో అటువంటి వ్యవసాయ పంటలు పండించడానికి రైతులు ముందుకు రావాలి. ఒక్కొక్క వ్యవసాయ క్షేత్రంలో 4-5 పంటలు ఒకేసారి పండించుకునేటటువంటి విత్తనాలు ఉన్నాయి. ఈ రోజున కొబ్బరిలో ఒక్క పండించుకోవచ్చు, కోకో పండించుకోవచ్చు, ఒక్కకి మిరియం కూడా తగిలిస్తే ఒకే ఎకరంలో 4 పంటల ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా మన తాత తండ్రులు చేసినటువంటి వ్యవసాయంతో పాటు ఇప్పుడు పోటీ ప్రపంచంలో మనకి ఏది అవసరమో, ఏది డిమాండ్ ఉందో, ఏ దేశానికి ఏ పంట అయితే మనకి ఆదాయం వస్తుందో అటువంటి పంటలు పండించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న కేంద్ర మంత్రి గారిని మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు, నేను ఆయన గారిని ఒత్తిడి చేసి ఆయిల్ పామ్ క్రూడ్ ఆయిల్ మీద ఇంపోర్ట్ డ్యూటీ పెంచమని చెప్పి అడిగాం. ఇతర దేశాల నుంచి తక్కువ ధరకి రావటం వల్ల మన రైతులకు మేలైన ధరలు రాలేదు. అందుకనే మొన్న చౌహాన్ గారు వరదల సమయంలో జిల్లాకు వచ్చినప్పుడు ఇది మాకు అత్యవసరం, ఇది చేస్తే ఆయిల్ ఫామ్ సాగు ఇంకా ఎక్కువ చేసే అవకాశం ఉంది, దయచేసి ఇంపోర్ట్ డ్యూటీ వేయమంటే ఆయన వెళ్ళగానే దాన్ని ప్రాసెస్ చేసి నిన్ననే దాన్ని ప్రకటించారు. దాని కేంద్ర ప్రభుత్వానికి, వ్యవసాయ మంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ రైతులందరూ కూడా మంచి విత్తనాలు ఈ రోజున షార్ట్ వెరైటీ అంటే హైబ్రిడ్లో ఆకు కొరచున్నటువంటి పామాయిల్ వేస్తే ఎత్తు తక్కువ ఉంటుంది. ఎత్తు తక్కువ ఉంటే మనకు హార్వెస్టింగ్ కూడా ఈజీ అవుతుంది, ఖర్చు తగ్గుద్ది. దాంతో పాటు ఆకు పొడుగు తక్కువ ఉంటే లైటింగ్ ఉంటుంది. ఆ లైటింగ్కి సంబంధించి మధ్యలో కోకో పంట కూడా వేసుకుంటే అది కూడా అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా ఈ యొక్క వ్యవసాయ పద్ధతులను అవగాహన చేసుకొని కొత్త పద్ధతుల్లో ఎక్కువ ఆదాయం వచ్చేదానికి మీరు ప్రయత్నం చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత కరెంట్ ఇస్తున్నాం. పామాయిల్ రైతులకి వాళ్ళకి 52,000 సబ్సిడీ ఇస్తున్నాం ఒక్కొక్క ఎకరానికి. వాళ్ళకి కావలసినటువంటి వసతులన్నీ కల్పిస్తున్నాం. ఫ్యాక్టరీల నిర్మాణం జరుగుతూ ఉంది. ఇప్పటికీ ఇంకా కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో ఇంకా కొత్త ఫ్యాక్టరీలు రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రైతులు ఎంత త్వరగా మీరు ఆయిల్ ఫామ్ కానీ, కొబ్బరి కానీ, వక్క కానీ, జాజి కానీ ఇటువంటి పంటలు వేస్తే ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు వక్క చూశారు, అది ఎంత కేజీ? 500 ఎంతో చెప్పారు. అంటే ఒక్కొక్కరికి సంవత్సరానికి కౌలే 3 లక్షలు 4 లక్షలు ఇస్తున్నారు రైతులు.